గణపతి అనగానే మన విఘ్నాలను తొలగించే విఘ్నరాజాధిపతిగా తెలుసు. ఏ కార్యమైనా సరే వినాయకుడి పూజతోనే మొదలవుతుంది. ఎందుకంటే ఆయన ఆటంకాలను తొలగించి ధర్మ మార్గంలో నడిచేలా చేస్తాడు. అందుకే గణపతి పూజ అనేది ఏ కార్యంలో అయినా సరే చాలా ముఖ్యమైనది. నిజానికి గణపతి సిద్ధి బుద్ధి సమేత గణపతి కనుక ఆయన బుద్ధి కుశలతను కూడా కలగజేస్తాడు. అంటే మనకు తెలివితేటలు కావాలన్నా సరే గణపతి అనుగ్రహం కావాలి. తెలివితేటలు ఉంటేనే కదా మనం ఏ సమయానికి ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. అలాగే గణపతిని లక్ష్మీ గణపతి అంటారు. అంటే గణపతి ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది, లక్ష్మీదేవి ఉన్న చోట గణపతి ఉంటాడు. సంపాదించిన డబ్బు నిలవకపోయినా, అప్పుల పాలవుతున్నా, చేతిలో డబ్బులు నిలవకపోవటం, ఇటువంటి సమస్యలను కూడా గణపతి అనుగ్రహంతో తొలగించుకోవచ్చునని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గణపతిని పూజించటం ద్వారా ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి ఈ సమస్యలను తొలగించుకోవడానికి ఏం చెయ్యాలి అంటే, వినాయకుడు భోజన ప్రియుడు కనుక నైవేద్యం విషయంలో కొద్దిగా శ్రద్ధ పెడితే ఆయన మనకు కావలసినవన్నీ ఇచ్చేస్తాడు. ముందుగా ఏదైనా ఒక మంచి తిథి రోజున అనగా ద్వాదశి, షష్ఠి, చవితి వంటి తిథులలో ఉదయమే స్నానం చేసి వినాయకుడిని గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత 108 ప్రదక్షిణలు చేయాలి. ఆ తరువాత ఇంటికి వచ్చి స్వామివారికి పసుపు రంగు పుష్పాలను అలాగే గరికను సమర్పించి పూజించాలి. అయితే మర్చిపోకుండా స్వామివారికి పక్కన అమ్మవారి ఫోటో పెట్టి గంధం కుంకుమలతో అలంకరించి ఎరుపు రంగు పుష్పాలతో అర్చించాలి. ఇద్దరికీ కలిపి నువ్వుల నూనెతో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఆ తరువాత గణపతికి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. గరికను సమర్పిస్తూ పూజ చేయాలి. ఆ తరువాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి వంటలను నైవేద్యంగా పెట్టాలి. ఎందుకంటే స్వామివారికి భోజనం అంటే ఎంతో ప్రీతి. పెసరపప్పు, బెల్లం, కొబ్బరి ఈ మూడింటిని కలిపి ఒక నైవేద్యంగా పెట్టాలి. బెల్లం పానకాన్ని, అరటి పండ్లను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. లేదా ఉండ్రాళ్ళు, పులిహోరను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలా చేస్తే స్వామివారు ఎన్ని కష్టాలనైనా సరే తొలగించి మీకు అష్టైశ్వర్యాలను కలిగిస్తాడు. గ్రహదోషాల నుండి కూడా కాపాడుతూ ఉంటాడు. ఎటువంటి ఆటంకాలు రాకుండా కాపాడుతాడు. కనుక మీరు కూడా లక్ష్మీ గణపతిని ఈ విధంగా పూజించుకుని మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.